ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? దేవుడు మీకు మంచి ఆరోగ్యం ఇచ్చాడు, సమాధానం ఇచ్చాడు, శ్రేష్టమైన కృపతో నడిపిస్తున్నాడు. ఎక్కడా వెనుకంజ వేయకండి. ఏ సమస్య వచ్చినా, ఇబ్బంది వచ్చినా ప్రభు పాదాలు విడువకండి, ఆయన సన్నిధిని విడువకండి. దేవుని సంఘ సహవాసం ఎప్పటికీ కోల్పోకండి. మీ జీవితంలో ఇది ప్రాముఖ్యమే. ఇంకో మాట జ్ఞాపకం చేస్తాను. ముప్పై ఏడవ కీర్తన మూడవ వచనం, యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయు. దేవునికి స్తుతి కలుగును గాక. దేవుని నమ్మిన తర్వాత మేలు చేయాలన్నా కీడు చేయాలన్నా, కీడు ఎప్పటికీ నువ్వు చేయకూడదు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎవరు నీకు విరోధంగా ఉన్నా ఎప్పటికీ కీడు చేయాలన్న ఆలోచన నీ హృదయంలో పుట్టకూడదు. చూడండి, ఇద్దరు రైతులు ఉన్నారంట ఒక ఊర్లో. ఒక కుటుంబం దేవుని నమ్ముకుంది, ఒక కుటుంబం నమ్మల. కానీ దేవుని నమ్మిన కుటుంబం అయితే తను ఏ పంట వేసినా అద్భుతంగా పండుతూ ఉంది. తాను ఏ పంట వేసినా అద్భుతంగా మరి ఆశీర్వాదం చూస్తూ ఉన్నారు. కానీ పక్క వారి పంట మాత్రం అంతగా ఫలించలేదు, ఏది వేసినా ఎండిపోతానే ఉంది. ఈ రైతు కోపం వస్తూ ఉంది, నా పక్కనున్న పంట బాగా వస్తూ ఉంది, నా పంట బాగా రాలేదే అని కోపం పెట్టుకున్నాడు, ఈర్ష్య పెట్టుకున్నాడు, పగ పెట్టుకున్నాడు. పైకి మాత్రం బాగా మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఒకరోజు రాత్రికాలం ఏం చేశాడు తెలుసా? ఆ పంటంతా నాశనం అయిపోవాలని ఉదయకాలమే ఎండిపోయే మందు తీసుకెళ్ళి ఆ రోజు రాత్రంతా కొట్టేశాడండి. కొట్టేసి మరి సైలెంట్గా వచ్చి ఇంట్లో పడుకున్నాడు. ఇక తెల్లవారి సరికల్లా ఎండిపోతుంది, నా పంట రాకుండా వాడి పంట వస్తుందా అని ఆనందంగా నిద్రపోయాడు. ఉదయకాలం ఆ పంటకు వస్తే ఏం ఆ పంటలో మార్పే లేదు, ఎలా పచ్చతనం ఉందో అదే విధంగా ఉంది. అదేంటి, నేను కొట్టిన మందు చాలా పవర్ఫుల్ కదా, మరి ఈ పంట ఈ పాటికి ఎండిపోవాలి కదా అని ఆలోచిస్తే ఆలోచించాడు, ఎవరికి చెప్పలేకపోతున్నాడు. మరి కొద్ది రోజులకు ఆ పంట బహుగా వచ్చిందంట, ధాన్యం బహుగా పండిందంట. అదే బాధపడుతున్నా అంటే, నేను వచ్చి కొట్టిన పంట మరి ఆ మందుకు నాశనం అయిపోవాలని కొడితే నాశనం కాలేదని చూడండి, ఆ దిగులు పెట్టుకొని ఉండబట్టలేక ఆయన దగ్గరికి వెళ్ళాడంట. నేను నిన్ను నాశనం చేయాలనుకున్నాను, నీ పంటను నాశనం చేయాలనుకున్నాను, కానీ నువ్వు ఆరాధించే దేవుడు నీ పంట నాశనం కాలేదు. అసలు ఏం చేశావు అంటే, నువ్వు ఏ రోజైతే రాత్రి నా నా పంట నాశనం కావాలి మందు కొట్టానో అదే రోజు రాత్రి నేను నీళ్లు తీసుకెళ్ళి ప్రార్థన చేసి ఆ నీళ్ళన్నీ చల్లాను, ఆ యేసు రక్తాన్ని చల్లాను. కాబట్టి నువ్వు వేసిన ఆ మందు నా పంట మీద పని చేయకుండా ప్రభువైన యేసుక్రీస్తు కాపాడాడు. అమ్మో, ఇంత గొప్ప దేవుడా! మీరు ప్రార్థన చేస్తా ఉంటే, చర్చికి వెళ్తా ఉంటే నేనేదో అనుకున్నాను, నీ దేవుడు చిన్న చూపు చూశాను. ఆ దేవుణ్ణి కలిగి ఉన్న వారందరూ ఆ అలాగే ఉంటారులే, ఎప్పుడు ప్రార్థన అంటా ఉంటారని నేను చాలా ఆ దేవుని మీద అసూయపడ్డాను, నీ మీద అసూయపడ్డాను, నన్ను క్షమించు. నీ దేవుడు ఇంత గొప్ప కార్యాలు చేస్తాడా? నేనెంతో మరి నీ మీద అసూయ పెంచుకున్నాను, ఈరోజు నేను కూడా నీ నీతో పాటు మందిరానికి వస్తానని చెప్పి దేవుని సన్నిధికి ఆ కుటుంబం కూడా రాగలిగిందని. ఈరోజు నీ మీద ఎంత దాడి చేసినా, ఎంత మాట్లాడుతున్నా నువ్వు మాత్రం ఎవ్వరికి కీడు చేయకు.
ఆ పంట మీద మంచి ఆ చెడిపోయే మందు, ఎండిపోయే మందు కొట్టినాడని తెలిసినా కూడా ఇతనేమనలేదు చూడండి. ఎంత మంచి మనసు. అలాంటి మనసు మనమందరం కూడా కలిగి ఉన్నప్పుడు నిన్ను బట్టి అనేకులు దేవుని సన్నిధికి వస్తారు. నిన్ను బట్టి అనేకులకు దేవుని గురించి తెలుస్తుంది. నిన్ను బట్టి ఆయన నామానికి మహిమ కలుగుతుంది. ఈ మనసు మనం కలిగి ఉండడానికి దేవుడు మనందరికీ కృప చూపించి నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు మార్పు చెందాలి. మేలు చేసే మనసు ప్రతి వారికి కలిగించబడాలి. ఎవ- ఎదుటి మనిషి ఎంత కీడు చేసినా ప్రభువా, నిన్ను నమ్మిన మేమందరం మేలు చేసే మనసు కలిగి ఉన్నప్పుడు మమ్మును బట్టి వారందరూ కూడా నీ సన్నిధికి రాగలరు అని చెప్తున్నావు. ఈ మాట ప్రకారం ప్రతి ఒక్కరికి మంచి మనసు కలిగించమని, మేలు చేసే మనసు ప్రతి వారికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.